భాగంగా మేమందరం కూడా ఈ గ్రామానికి రావడం, ఎందుకంటే దాసనంపల్లి గ్రామ ప్రజలతో ఎప్పటి నుంచినో, అంటే నాకు తెలిసి నేను రాజకీయాలకు రాకముందు నుంచి కూడా ఈ గ్రామంతో ఇక్కడ ఉన్నటువంటి మీ అందరితో కూడా అనుబంధం ఉండేటువంటి వ్యక్తి, మీ పక్క గ్రామం అతనే. ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఇంకా అందనటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి అందించడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ గ్రామానికి మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా దాదాపుగా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా కొంత సీసీ రోడ్డు ఈ గ్రామంలో వేయాల్సినటువంటి లోపల ఒక వీధిలో సీసీ రోడ్డు వేస్తే గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్లు కంప్లీట్ చేసుకోవడం. ఎప్పటి నుంచినో మనకు పెద్ద రోడ్లో నుంచి కూడా, పలమనేరు రోడ్లో నుంచి కూడా, పలమనేరు రాయలపేట రోడ్లో నుంచి కూడా దాసనంపల్లికి ఏ రోజు మనం వస్తూ ఉండే గతంలో అసలు రోడ్డే లేనటువంటి సందర్భాల్లో మనం చూసినాం. ఈరోజు దాన్ని కూడా ఈఏపీ కింద మొత్తం రోడ్లో నుంచి ఊర్లో దాకా కూడా సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేసాం. త్వరలోనే పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే త్రాగునీటికి సంబంధించి నీటి సమస్య అయితే లేదు, కానీ దానికి కావలసినటువంటి ట్యాంకు నేను గతంలో చాలా సందర్భాల్లో వచ్చినప్పుడు ప్రతి సందర్భంలో కూడా మీరు అడిగేది నన్ను ఆ ట్యాంక్ ఒకటే అడిగారు. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలో కంప్లీట్ చేసుకోవడానికి ఒక పెద్ద ప్రణాళిక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనలాంటి మెట్ట ప్రాంతాల్లో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా త్రాగడానికి మనకు బోర్లో ఇటువంటి కరువు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఈరోజు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చేస్తా ఉన్నాం. దాదాపు 2607 కోట్ల రూపాయలతో ఒక సపరేట్ ప్రాజెక్ట్ను మన చిత్తూరు జిల్లాలో వెస్ట్రన్ పార్ట్లో ఉండేటువంటి ప్రాంతానికి శాంక్షన్ చేయడం మీరు కూడా పత్రికల్లో చదివింటారు. జీవో రిలీజ్ అయింది, టెండర్స్ కూడా కంప్లీట్ అయిపోయి 29వ తేదీన లాస్ట్ డేట్, టెండర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అవి ఒక 5-6 నెలల్లో గండికోట రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ గా అక్కడనే శుద్ధి చేసినటువంటి నీళ్లు పైప్ లైన్ల ద్వారా ప్రతి గ్రామానికి కూడా అందించాలనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అందువల్లనే ఎక్కడ కూడా కొత్తగా ట్యాంక్స్ ఈ మాదిరి ఓహెచ్ఎస్ఆర్లు కట్టేటువంటి పరిస్థితి ఆపడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే మీకు ఇంకా భవిష్యత్తులో ట్యాంకులతో పని లేకుండా డైరెక్ట్ గా పంపింగ్ లెవెల్లోనే మీకు నేరుగా సమయానికి ప్రతి ఊరికి కూడా నీటితో ఇబ్బంది లేకుండా, అంటే సంవత్సరం 365 రోజులు కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని దాదాపు ఆ రిజర్వాయర్లో 26 టీఎంసీలు నీళ్లు స్టాక్ ఉంటాయి.
అర టీఎంసీ నీళ్ళు అయితే మన వెస్ట్రన్లో ఉండేటువంటి ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అందరికీ కూడా 365 రోజులు త్రాగడానికి ఇబ్బంది ఉండదు అని దాన్ని ఐడెంటిఫికేషన్ చేయడం, టెండర్లు కంప్లీట్ చేయడం, త్వరలోనే వర్క్ కూడా గ్రౌండ్ చేసి ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయబోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఎక్కడైనా అక్కడ ఓహెచ్ఎస్ఆర్లు, ఇప్పుడు రాయలపేట లాంటి ప్రాంతం కానీ మనకు ఎక్కడైనా గ్రామాల్లో ఒకవేళ మనం స్టాకింగ్ పాయింట్కు ఓహెచ్ఎస్ఆర్లు కావాలంటే ఆ ప్రోగ్రాం ద్వారానే ఆ ఓహెచ్ఎస్ఆర్లు కూడా అక్కడ కట్టి దానికి పంప్ చేసి దాని నుంచి కూడా మళ్ళీ ఊర్లో పంప్ చేసేటువంటి కార్యక్రమాన్ని కొన్ని గ్రామాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఆ ప్రాజెక్ట్లోనే ఈ యొక్క ఓహెచ్ఎస్ఆర్ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
ఏం కావాలా? ఊళ్ళో పోసేస్తామంటాడు ఏడా
అది ఎత్తేస్తామని చెప్పినారు, దొల్లు ఎత్తేస్తాం.
చెప్తాను, నేను మాట్లాడతాను, నేను చెప్తాను.
ఆ ఊర్లో వచ్చినట్టు
వచ్చి చెప్పింటే చేసేసి ఉంటారు. ఇల్లు జాగా ఉందా? నేను ఈరోజు చెప్తా. ఏడా ఎస్సీ కాలనీలో కట్టుకుంటావా ఇస్తే? ఇప్పుడు దాంట్లో ఉండవు పాప.
ఇప్పుడు వచ్చిన
శాంక్షన్ చేసిన అమ్మ కట్టుకో. హౌసింగ్ వాళ్ళు ఎవరున్నారా? మనకు స్కీమ్ లేకపోతే ఇప్పుడు ఇచ్చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు.
కార్డు ప్రాబ్లం ఏంటంటే కార్డు కరెక్ట్
నువ్వు అన్న వచ్చినప్పుడు అర్జీ ఇమ్మని చెప్పాలి కదా.
చెప్పింటే సర్పంచ్ ఏదో ఒకటి ఇచ్చినారు. 8 ఇళ్ళు ఉన్నాయని చెప్పిందని దాంట్లో ఒకటి ఇస్తున్నాను.
అది మండుతుందిలే, మా చల్లగా అయిపోయింది. ఏం కావాలా? ఏమన్నావు నువ్వు ఇప్పుడు?
నీదయిందిలే పెట్టేసిన పమ్మే, నీకు రెడీగా ఆల్రెడీ పాస్లో దీంట్లో ఉంది.
ఉంటే కట్టుకో.
కట్టిస్తా. 7 ఇచ్చినారంట, మిగతా 7 ఇచ్చినారంట.
ఈ ఊరికి ఏడు వచ్చినాయా? మీ పంచాయతీకి ఎక్కువ వచ్చాడు దీంట్లో.
ఇచ్చింటే ఇవే.
మీరు
దీనికోసమే గుడి పిల్లలు.
స్కూల్ అంటే మీరు టైం చూసుకోండి, మళ్ళీ ఆడ వాళ్ళు ముసలి వాళ్ళు అంతా లేట్ అవుతుంది, అది ప్రాబ్లం. నీకేంది ఒకటి పేరు
కొత్తగా మళ్ళీ అయిందా? కొత్తది పెట్టింటే ఇమ్మని ఇచ్చేస్తాము. కట్టుకోండి కొత్తది.
అంటించారా? ఇంకా పెట్టుకొని ఉండవా? హాస్పిటల్ చూసుకుంటువా?
సెల్లు తీసుకుని పెట్టేసారు.
ఏ మనీ, ఏ మనీ,
ఎంతమంది స్ట్రెంత్? 22 అమ్మా. ఉందమ్మా, ఎంత ఈడే ఉన్నారు కదా పిల్లలు.
లోపలంటే సార్
ఉన్నారా మీ టీచర్లు? బువ్వా ఏమేమి పెడతా ఉన్నారు?
ఏడ పోయినా డిపిఆర్ వస్తాను.
బాగుందా? బాగా చేస్తా ఉన్నారా? ఇంట్లో బాగుందా? ఈడ బాగుందా? ఏంటే బాగుందా? ఇంట్లో బాలే బాగాలేదా ఇంట్లో? మరి ఈడే బాగుంది అంటున్నారే. ఇంట్లో బాగుందా? బాగా చదవండి అయితే, ఓకేనా? ఒకరు ఒకరు వచ్చి తీసుకోండి. ఒకరు సార్ అందరికి ఇచ్చే ఇస్తావు అందరికి. ఓకే, బాగా చదవండి అమ్మా. ఇది ఒకటి 260 మీటర్లు.
అది ఆ సొంత
260 మీటర్లు. ఎస్సీ కాలనీలో అసలు సమస్య నాకు తెలుసు, నాకు మొత్తము డబ్బులు ఖర్చు పెట్టలే, రైటా?
260.
చాలా ఉంది.
మొత్తం డబ్బులు చాలా మిగిలిపోయినాయి మీ దగ్గర.
వేసాం ఎస్సీ కాలనీకి ఏ రకం రోడ్డు కూడా మనం వేయలే.
మీ దగ్గర ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టడం
మేము కోరుకునే ఇదే. ఇప్పుడు పూర ఇది ఉంది రోడ్డు అదే.
చేస్తే కదా.
పక్క ఫోటో తీస్తున్నారు.
ఉన్నాయి ఉన్నాయి.
శివ శివ శివ
అయిపోయినా అసలే
అడిగి తీసుకున్నాం.
ఇటుకురా ఇటుకురా.
సమస్య ఉంది కదా. ఈరోజు ఇస్తారేమో కదా డబ్బులు.
ఇస్తారు.
డబ్బులు పోలేదా పాపటికే?
ఇచ్చేయమను.
పిల్లలకి రాయొచ్చే మన అందరూ ఏరే పోయినారు, ఏరే పోయినారు.
చెప్పిన
ఉంటే బ్యాంకుల్లో ఉంటే రాసికూడదని ఏం లేదే,
అట్లనే నేను దాన్ని
నువ్వు రాసి ఇచ్చేస్తే పాయి కదా.
తలా కొంచెం రాయేసేస్తే
ఏమిది
వాళ్ళు
ఏడా
వీళ్ళ ఐదారు మంది అన్నదమ్ములు ఏరే ఉన్నారు.
7 మంది నా కొడుకులు ఆమెకే.
వాళ్ళు ఏడన్నా ఉన్నారు.
కట్టుకుంటావా? జాగా ఏడుంది?
జాగా ముందరనే ఉంది.
కింద దిగదాలి.
జాగా జాగా
వీళ్ళు 6 మంది కొడుకులు నాకు.
ఉందా? కార్డు సపరేట్గా ఉందా?
కార్డులు అన్నీ సపరేట్,
ఉండాలి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
కార్డులు అంతా సపరేట్.
కొద్దిగా
ఆమె
మా ఇట్లా తిరగను మురళి చూడు.
రా ఇట్రా
పోనా పోనా.
మన మీ ఊరు వాళ్ళు వచ్చేది ఇట్రా.
బాగుంది.
ఆపకరా ఆపకరా.
ఎన్ని ఉన్నాయి మొత్తం ఇప్పుడు?
కానీ ఇవ్వండి నా. ఓకేనా?
నువ్వు ఎంఆర్ఓ పో.
కొద్దిగా రానా, ఇంకా వెనకాల రానా, బ్యాక్ రండి సార్. పదండి మీరు. దామా తిరుక్కోమా. నిలబడతారా?
సరిపోయినా?
రైట్.
ఏమిటి అవన్నీ ఇప్పుడు పెట్టుకోను? యాడ క్యాన్సిల్ పెట్టినారు, బస్సు పెడతాం.
పోస్తే మాడే పోయమా.
రైట్ రైట్ రైట్. పెన్షన్ వస్తా ఉందా? ఎంత వస్తా ఉంది ఈ నెలలో? ఇప్పుడు నీకు 2000 రావాలా? రేపు ఇస్తారు. ఈ పొద్దు ఎప్పుడు ఇస్తారు వీళ్ళకు?
జనవరి 1000, ఈ నెల 2000, 3000.
మొత్తం 3000 ఇస్తారు. రాయలపేటలో పిలిచినారండి,
కొల్తూరు రేపు కొల్తూరుకు రండి పెన్షన్దారులు అందరూ.
కొల్తూరు పంచాయతీ. అయితే రేపు ఇస్తారు, 3000 వస్తుంది ప్రతి నెల.
3000 ఇస్తారు, భోజనం పెడతారు.
ఇంకా 2000 వస్తుంది నీకు, సరేనా? ఎవరు ఇస్తారు?
సార్ సార్ కొద్ది
రైట్.
అయ్యే ఈయన ఏమయ్యా ఆయన లీడర్ కదా మీరు.
ఏం చేస్తా ఉండవా? కమ్ముని ఇంట్లో ఉండవా? ఏం పేరు పాప నీ పేరు? ఏ ఊరు పుట్టినిల్లు? ఓ బోధమాగలపల్లి పాపనా?
దేవేన్ మా ఇట్లా తిరుక్కోమా నువ్వు, అట్లా పోమా, అట్లా పో.
అది సర్టిఫికెట్ కావాలా? ఇప్పుడు ఈ పాపది ఆధార్
ఏదా కాంత వెళ్ళిన ఇంట్లోకి.
వాళ్ళు నల్లేరియా. కొంచెంసేపు ఉందామని ఉద్దేశంతో లేటుగా వస్తారంటే చిన్న చిన్నగా ఆయమ్మనే దాంట్లో రాకుండా ఈరోజు ఆడిస్తే ఇమ్మని చెప్పినారు. దాంట్లో కానీ ఆ కొత్త కార్డులో మీ లిస్ట్ లేకపోతే మళ్ళీ చేయొచ్చు. నీకేం కావాలి? కట్టుకుంటావా? ఏడుంది ఇల్లు నీది? ఖాళీ ఇల్లు లేదా ఇప్పుడు? రేషన్ కార్డు ఉందా?